ప్రపంచమంతా ఇప్పుడు హస్తినా వైపే చూస్తుంది. ప్రధానిగా మూడోసారి మోడీ పట్టాభిషేకం యావత్ ప్రపంచానికి శాంతి, స్నేహ సాంకేతాల్ని చాటింది. ఈ తరుణంలో మోడీ జర్నీ ఇప్పుడు చాలా మందిలో చర్చగా మారింది. ఒక సామాన్యమైన వ్యక్తి అసామాన్యుడిగా ఎదగడం స్ఫూర్తిదాయకమని చెప్పాలి. గుజరాత్లోని మొహాసానా జిల్లా వాద్నగర్లో 1950 సెప్టెంబర్ 17న జన్మించారు నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని మధ్యతరగతి కుటుంబంలోనే పెరిగారు. ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. విద్యార్థి దశలోనే ఆర్ఎస్ఎస్ లో చేరి స్వయం సేవక్గా పనిచేశారు మోడీ. ఆ సమయంలోనే రాజకీయాల పట్ల ఆకర్షితులయ్యారు. అతి కొద్ది కాలంలోనే బీజేపీ అగ్రనాయకత్వం దృష్టిని ఆకర్షించారు. మోడీని ఎల్కే అద్వానీ ప్రోత్సహించారు. 1990లో అద్వానీ రథయాత్రలో మోడీ పాల్గొన్నారు. 1992లో మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి కాశ్మీర్ ఏక్తా యాత్రకు ఆయన జాతీయ ఇన్ఛార్జిగా పనిచేశారు. సామాన్య కార్యకర్త స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి 23 సంవత్సరాల క్రితం అక్టోబర్ 7, 2001న గుజరాత్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంతో ప్రధాని మోడీ రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి మోడీ వయసు 51 ఏళ్లు. గుజరాత్లో వరుసగా 3 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి 12 ఏళ్ల పాటు సీఎం పదవిలో కొనసాగారు. గోద్రా అల్లర్ల సమయంలో మోడీ తీరుపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఎన్డీఏ మిత్రపక్షాల నుంచి సైతం సీఎం పదవికి రాజీనామా చేయాలన్న డిమాండ్లు వచ్చాయి. అయినప్పటికీ 2014 మేలో భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టేంత వరకు మోడీ గుజరాత్ సీఎంగా పనిచేశారు. తన హయాంలో వరుసగా 3 సార్లు అసెంబ్లీ ఎన్నికలలో పార్టీని గెలిపించారు. 2014 వరకు కేవలం గుజరాత్ రాష్ట్రానికే పరిమితమైన ఆయన 2014 ఎన్నికల నాటికి ఒక్కసారిగా భారత ప్రజల ముందుకు వచ్చారు. ఆయన మేనిఫెస్టోతో 2014లో కేంద్రంలో మెజార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. 2019లో కూడా అధికారాన్ని నిలబెట్టుకోవడంలో విజయం సాధించారు. 10 ఏళ్ల పాటు దేశాన్ని ఏలి మరో 5 ఏళ్లు ఇది మోడీ అడ్డా అని చెప్పుకునేందుకు సిద్ధమయ్యారు. కొన్నేళ్లుగా ప్రధాని అనేక దేశాలను సందర్శించారు. ప్రపంచంలో భారత్ను ఆ స్థానానికి తీసుకొచ్చారు. భారత్తో స్నేహ సంబంధాలను ఏర్పరచుకునే దిశగా అన్ని దేశాలు ముందుకు సాగుతున్నాయి. ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశాలలో భారతదేశం ఇప్పుడు గుర్తింపు పొందింది. వరుసగా 3 సార్లు ప్రధానిగా పనిచేసిన నెహ్రూ రికార్డును నరేంద్ర దామోదర్ దాస్ మోడీ సమం చేశారు. కాంగ్రెసేతర పక్షాల నుంచి ప్రధానిగా వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తొలి వ్యక్తి. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952లో తొలిసారి లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ ఫలితాల తర్వాత నెహ్రూ ప్రధానిగా ఎన్నికయ్యారు. వరుసగా 1957, 1962 సార్వత్రిక ఎన్నికల్లోనూ కాంగ్రెస్ను ఆయన విజయ పదాన నడిపించి ప్రధాని బాధ్యతలు చేపట్టారు. మొత్తంగా ముచ్చటగా మూడోసారి modi ప్రమాణ స్వీకారంతో దేశవ్యాప్తంగా కాషాయ సంబరాలు అంబరాన్నంటాయి.